విజ్ఞులు, పెద్దలు విశ్లేషించండి, పరిశీలించండి, సహకరించండి, నా శ్రమను గుర్తించండి. అందుకోసం నేను నా సర్వీసులో పొందిన అనుభవాలు, ప్రముఖుల నుంచి సేకరించినటువంటి విద్యాభావాలు, నేటి ప్రతిభ చుట్టూ ఉద్యోగాల తరుణంలో పిల్లల తాలూకా భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని నేను తయారు చేసిన మెటీరియల్ని సంక్షిప్తంగా రెండు పుస్తకాల రూపంలో మీకు అందించాను. ఒకటి, ప్రాథమిక విద్య తాలూకు ప్రాధాన్యత, విశిష్టత తెలియజేస్తూ ఆ శక్తి, సామర్థ్యాలు, ఆలోచనలు పెంపకం, పరి పిల్లల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దగల శక్తి తల్లిదండ్రుల్లో ఉంది, ఆ విధంగా చేయాలని చెప్పి నేను ఆ పుస్తకంలో వివరించాను. ఆ పుస్తకం పేరు రేపటి పౌరులు. రేపటి పౌరులు తీర్చిదిద్దగల శక్తి తల్లిదండ్రుల్లో పుష్కలంగా ఉందన్నది నేను నమ్మినటువంటి సిద్ధాంతము. ఆ సిద్ధాంతాన్ని బేస్ చేసుకుని నేను ఆ విద్యా ప్రమాణాలు తయారు చేశాను. భగవంతుడు అనుకూలించి రాష్ట్ర అవార్డు దక్కింది అంటే ఆ సిద్ధాంతాల ప్రభావమేనే నేను ఇప్పటికీ నమ్ముతున్నాను. నా బయోడేటాను దయచేసి పరిశీలించండి. నేను నేడు కుటుంబమే దేశానికి మూలమని, family is the root of the nation అని రెండో పుస్తకాన్ని కూడా తమ పరిశీలనార్థం ఉంచాను, అందిస్తున్నాను. జిరాక్స్ కాపీలు ఉన్నాయి, చూడండి. రెండు వేల ఆరు సంవత్సరంలో ఉత్తమ లక్షల అవార్డు స్ఫూర్తితో నా విద్యా ప్రణాళిక వివరించాను. బర్త్డే నుంచి సమకాలీన వయసు వరకు, ఉద్యోగ వచ్చే వరకు పిల్లల తాలూకా నడవడిని, సమగ్రతను పరిశీలించి తీర్చిదిద్దగల బాధ్యత తల్లిదండ్రులదే. ఇందులో ఏమాత్రం లోపం జరిగినా భారీ మూల్యం చెల్లించాలి. కాబట్టి నా తాలూకా మనవి, ప్రార్థన ఏంటంటే, దయచేసి పిల్లల విషయంలో బిగినింగ్ నుంచి చదువు పూర్తయి ఉద్యోగం వచ్చే వరకు పరిశీలనగా నిర్ణయాత్మకమైనటువంటి సలహాలు ఇస్తూ ఉండాలన్నది నా భావంతో ఈ రెండు పుస్తకాలు మీకు అందించాను. నా స్థిర విద్యాభావాలు ఫలితంగా అన్ని కేడర్లోనూ అధికారులు వివిధ విద్యా సంబంధ కార్యక్రమాలకు పంపడం నా ఉత్సాహం మరింత పెరిగింది. నేటి ప్రతిభ ఆధారిత పోటీ వ్యవస్థలో శత శాతం ఉపాధ్యాయులు విద్యావంతులు, అయిన మనం మన సాధన పిల్లలకు ఎంతైనా అవసరం. మనలో ఉన్న శక్తి అపారం, మన అనుభవాలు చాలు పిల్లలకి. ఈరోజు మనం వింటున్నాం తరగతి గదుల్లో పిల్లల అసాంఘిక కార్యక్రమాలు అనే విషయం ఎంత బాధాకరమైన విషయం ఆలోచించండి. మనం సైకాలజీ అని పదం పక్కన పెట్టండి, ఈ సైకాలజీలో నేర్చుకునే విషయాల్ని ఈ రెండు పుస్తకాల ద్వారా సమాజానికి అందించడానికి, పేరెంట్స్ అందించడానికి నా ప్రయత్నాన్ని దయచేసి విద్యలు అర్థం చేసుకోండి. ఆ విధంగా మనం బిగినింగ్ నుంచి అంటే గర్భస్థ దశ నుంచి పది సంవత్సరాల వరకు ఏ రకమైనటువంటి ప్ర నియమాలు ఇవ్వాలి, ఏ రకమైనటువంటి పెంపకం చెయ్యాలి, పెరుగుదల ఏంటి, వికాసం ఏంటి, సంస్కృతి ఏంటి విషయాన్ని తెలియజేస్తూ పిల్లల్లో ఉండేటువంటి నైతిక విలువలు ఏ విధంగా పెంచాలి, వాళ్ళ ఉత్తమ పౌరులుగా ఏ విధంగా తీర్చిదిద్దాలి, ఆ పాఠ్యాంశాలను మనం ఏ విధంగా మలచాలి అనే విషయాన్ని అందులో దయచేసి ఒక్క పర్యాయం ఎన్నో పుస్తకాలు చదువుతారు కాబట్టి ఆ పుస్తకాలు చదవండి. రెండోది, కుటుంబమే దేశానికి మూలమనే కాన్సెప్ట్ ఇచ్చారు. అంటే మన కుటుంబం బాగుంటే గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటే జిల్లా బాగుంటుంది, జిల్లా బాగుంటే రాష్ట్రం బాగుంటుంది అనే కాన్సెప్ట్ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి నేటి ప్రతిభాధారిత పోటీ వ్యవస్థలో శతశాతం ఉపాధ్యాయులు, విద్యావంతులు సహకారం మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. పిల్లల విషయంలో ప్రతి క్షణం కూడా అబ్జర్వ్ చేయాలి. అలాగనే నిరంతరం వాళ్ళతో ఉండవసరం లేదు, రోజులో ఒక అరగంట పావు గంట వాళ్ళతో గడిపితే వాళ్ళకి తృప్తి ఉంటుంది, మనకి సంతృప్తి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేస్తారని నా మనవి. నిపుణుల నుంచి సేకరించిన స్వీయ అనుభవాలు జోడించి వినూత్న పద్ధతులు నిత్య జీవిత కృత్యాలు పిల్లలు నేర్చుకున్న పాఠ్యాంశాల ఆధారంగా నేటి పోటీ పరీక్షల్లో అవసరమైన నైపుణ్యాలు అన్ని సబ్జెక్టులకు ముడిపెట్టి మెటీరియల్ తయారు చేశారు. ఆ మెటీరియల్ అదరు ఉంది, ఒక్క పరే మీరు వచ్చింది చూడండి, పరిశీలించండి, అందులో ఉండేటువంటి సారాన్ని గ్రహించండి. మనం నిత్యము కూడా చూస్తున్నవే, చేస్తున్నవి, ఆచరిస్తున్నవే. మనం కూడా ఒకప్పుడు విద్యార్థులమే కాబట్టి ఒక్క పరే మీరు చూస్తారని రాశారు. గణితము, రీజనింగు ప్రాధాన్యత గమనించండి. వాటిని దినచర్యల ఆధారంగా వివిధ వ్యవస్థలపై అవగాహన లేని సామాన్యులు కూడా చిట్కాలు, లాజిక్కు, సరదా సన్నివేశాలు, రోజు చేస్తున్న పనుల ఆధారంగా మెటీరియల్ తయారు చేశారు. లెక్కలో వినూత్న పద్ధతి అది. ఆ పద్ధతి ప్రకారంగా మనం ఎదురు పిల్లలతో మాట్లాడుకున్నట్టే, ఇద్దరు ఎదురు కుదురు మాట్లాడుకున్నట్టే గణితం చేయలేదు తప్పించి సూత్రాల ఆధారంగా భయపడడం అనేది నేటి వరకు జరుగుతున్నది. కాబట్టి ఫోబియా తొలగించే ప్రయత్నంలో నాకు సహకరిస్తారని, సూచనలు ఇస్తారని ప్రార్థిస్తున్నాను. కుటుంబమే దేశానికి మూలం అని కాన్సెప్ట్ ఎందుకంటే మనం మన పిల్లలు బాగుండాలని కోరుకుంటాం. మన పిల్లలకి కావలసినటువంటి నైపుణ్యాలు ఎక్కడెక్కడో ఉంటే వాళ్ళు తీసుకొచ్చి సహకరిస్తాం. వాటిని సక్రమంగా వినియోగించుకొని జీవితంలో స్థిరపడడానికి కావాల్సినటువంటి వాతావరణాన్ని, వాళ్ళ అభిరుచి రంగాన్ని గుర్తించి ఆ రంగంలో నిపుణులు అందిస్తే, ఆ రంగంలో శిక్షణ అందిస్తే, ఆ రంగంలో మనం ప్రావీణ్యత అందిస్తే, ఆ రంగంలో పిల్లలు ప్రవేశపెడితే ఏ రకంగా కూడా ఎదురు తిరిగి చూడకన్నా ఉత్తమ ఫలితాలు సాధించగల శక్తి, ఆలోచన, విశ్లేషణ సామర్థ్యాలు పిల్లల్లో కల్పించగలిగినటువంటి శతశాతం ఉత్తీర్ణత ఫలితాలు తల్లిదండ్రుల్లోనే ఉన్నాయి. ఈ తల్లిదండ్రులు సహకరించడానికి ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయులు, ఇన్స్టిట్యూట్లు ఉన్నారు, మేధావులు ఉన్నారు. సలహాలు తీసుకోండి. సలహాలు తీసుకుని మన పిల్లలు మనం తయారు చేయడానికి కావాల్సిన విషయాలు చూడండి. అలాగని నేను నా యూట్యూబ్లో Parents Care for Education అనే కాన్సెప్ట్ పెట్టాను. అది నా పేరు పెట్టి కొట్టండి, అందులో ఒక్కొక్క కాన్సెప్ట్ ఒక్కొక్క చిన్న బిట్, ఒక ఐదు నిమిషాల కన్నా ఎక్కువ ఉండదు. ఆ బిట్టు మీద ఒక్కసారి మీరు ఆలోచించండి, దాంట్లో ఉండేటువంటి కంటెంట్ని చూడండి, దాని సామర్థ్యతను చూడండి. అది పిల్లల్లో ఎంతవరకు ప్రయోజనం చేకూరుస్తుందో ఆలోచించి నాకు సలహాలు ఇస్తారని మీ అందరినీ ప్రార్థిస్తూ, మీ మీరు నేను అందరం కలిసి పిల్లల శ్రేయస్సుని బాగు చేయాలనే తపనతో రాసినటువంటి ఈ నోట్స్ని మీరు దయచేసి చదువుతారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ అభిమాని, మీ శ్రేయోభిలాషి ఇమంది బైరాగి. నా contact number double nine zero eight three five four zero nine zero.